Pushpa two సినిమాకు కళ్ళు చెదిరే భారీ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఏకంగా వెయ్యి కోట్ల మార్కును ఈ చిత్రం దాటేసింది. చాలా విషయాల్లో రికార్డులను సృష్టించింది కూడా. ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్లో నాతో పాటు మీరు కూడా చూడాలనుకుంటున్నారా? Please come. Icon star Allu Arjun హీరోగా నటిస్తున్న pushpa 2 the rule మూవీకి దేశవ్యాప్తంగా ఓ రేంజ్లో క్రేజ్ ఉంది. పాన్ ఇండియా రేంజ్లో బంపర్ బ్లాక్ బస్టర్ అయిన పుష్పకు సీక్వెల్గా మూడేళ్ల తరువాత ఈ చిత్రం వస్తోంది. దీంతో అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న పుష్ప టూ చిత్రం డిసెంబర్ ఆరో తేదీన థియేటర్లలో సందడి చేయనుంది. ఫుల్ హైప్ ఉన్న ఈ మూవీకి ప్రీ రిలీజ్ బిజినెస్ రికార్డు స్థాయిలో జరిగింది. ఏకంగా వెయ్యి కోట్లను దాటేసింది. పుష్ప టూ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ భారీ స్థాయిలో జరిగింది. ఏకంగా వెయ్యి అరవై ఐదు కోట్ల బిజినెస్ జరిగినట్లు సమాచారం బయటకొచ్చింది. Theatrical, O T T, digital streaming, music, satellite హక్కులు కలిపి మొత్తంగా ఈ స్థాయిలో ప్రీ రిలీజ్ వ్యాపారం సాగింది. పుష్ప టూ సినిమా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల థియేట్రికల్ హక్కులు ఏకంగా రెండు వందల ఇరవై కోట్లకు అమ్ముడైనట్లు తెలుస్తోంది. ఉత్తరాది థియేట్రికల్ హక్కులకు ఏకంగా రెండు వందల కోట్లు దక్కాయి. ఏ బాలీవుడ్ మూవీ కూడా చేయని విధంగా హిందీలో పుష్ప టూకు రికార్డు స్థాయి ధర సొంతమైంది. తమిళనాడులో యాభై కోట్లు, కర్ణాటకలో ముప్పై కోట్లు, కేరళలో ఇరవై కోట్లు థియేట్రికల్ హక్కుల ద్వారా బిజినెస్ జరిగిందని సమాచారం. ఓవర్సీస్ థియేట్రికల్ హక్కులు నూట ఇరవై కోట్లకు అమ్ముడయ్యాయి. ఇలా మొత్తంగా పుష్ప టూ చిత్రానికి థియేట్రికల్ హక్కుల ద్వారానే ఆరు వందల నలభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. Pushpa two cinema digital streaming హక్కులను నెట్ఫ్లిక్స్ ఓటీటీ ప్లాట్ఫామ్ ఏకంగా రెండు వందల డెబ్బై ఐదు కోట్లకు దక్కించుకుంది. ఇండియాలో స్ట్రీమింగ్ హక్కుల ద్వారా అత్యధిక మొత్తం డీల్ జరిగిన మూవీగా ఈ చిత్రం రికార్డు సృష్టించింది. ఈ సినిమా మ్యూజిక్ హక్కులకు అరవై ఐదు కోట్లు, శాటిలైట్ హక్కులకు ఎనభై ఐదు కోట్లు దక్కాయి. ఇలా అన్నీ కలిపి పుష్ప టూ సినిమాకు సుమారు వెయ్యి అరవై ఐదు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు సమాచారం బయటకొచ్చింది. ప్రీ రిలీజ్ బిజినెస్లోనే వెయ్యి కోట్ల మార్కు దాటేసి పుష్ప టూ సినిమా రికార్డు సృష్టించింది. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం రికార్డులను తిరగరాస్తుందనే అంచనాలు భారీగానే ఉన్నాయి. ముఖ్యంగా హిందీలో ఈ మూవీకి తిరుగులేని క్రేజ్ ఉంది. డిసెంబర్ ఆరో తేదీన తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ఈ చిత్రం విడుదల కానుంది. అయితే ఒకరోజు ముందు కూడా రిలీజ్ చేసేందుకు మూవీ టీం ఆలోచిస్తున్నట్లు సమాచారం. దేశవ్యాప్తంగా ప్రమోషన్లను భారీగా చేసేందుకు టీం ప్లాన్ చేస్తోంది. పుష్ప టూ సినిమా షూటింగ్ త్వరలోనే పూర్తి కానుంది. ఇప్పటికే ఫస్ట్ హాఫ్ ఎడిటింగ్ కూడా పూర్తయి లాక్ అయినట్లు మేకర్స్ ఇటీవలే అప్డేట్ ఇచ్చారు. ఈ మూవీలో అల్లు అర్జున్ సరసన రష్మిక హీరోయిన్గా నటిస్తున్నారు.
ఫాహద్ ఫాజిల్, జగదీష్, ప్రతాప్ భండారి, ప్రకాష్ రాజ్, సునీల్, అనసూయ కీలక పాత్రలు పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఐకాన్ స్టార్ బన్నీయా మజాకా. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి చివరిగా చిన్న రిక్వెస్ట్ అండి. డిసెంబర్ ఆరో తేదీ లోపు మీకేమైనా అర్జెంట్ వర్క్స్ ఉంటే తొందరగా కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే మూడు సంవత్సరాల తరువాత సిల్వర్ స్క్రీన్పై మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సందడి చేయడానికి రాబోతున్నాడు. సృష్టిస్తారు కదా సునామీ.
విడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసి పిల్లవాడు నవ్వాడు. విడు ముద్దోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నవ్వాడు. మాట తెలుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడి నాన్న దేవుడెవరిని తెలుసును నాకన్నా.
మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను.